తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణం కోళ్లమిట్ట ప్రాంతంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీ జనసేన, బీజేపీ శ్రేణులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా వెంకయ్యస్వామి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం టీడీపీ మహిళా కార్యకర్తలు రాజేశ్వరిరెడ్డి విజయశ్రీకి హారతులు పట్టి సన్మానించి ఘన స్వాగతం పలికారు. అలాగే ఇంటింటికి వెళ్లి అమ్మా బాగున్నావా, మీ బిడ్డను నేను అంటూ ఆప్యాయంగా పలకరించి ఎమ్మెల్యేగా విజయశ్రీ, ఎంపీగా వరప్రసాద్ను గెలిపించమని కోరారు. ఈ సందర్భంగా విజయశ్రీ మాట్లాడుతూ ఐదేళ్ల పాలనలో వైసీపీ ప్రభుత్వం అన్ని దోచుకున్నారే కాని అభివృద్ధి శూన్యం చేశారన్నారు. వైసీపీ ప్రభుత్వం చేసే అన్యాయాలు, అక్రమాలు ఆపే రోజులు వచ్చాయన్నారు. ప్రతి ఒక్కరూ సైనికుడిలా పనిచేసి ఎన్డీఏ కూటమి అధికారంలోకి తీసుకురావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి Parasaratnam, Tirumuru Sudhakar Reddy, AG Kishore, Meda Sai, BJP incharge Tatiparthi Adinarayana Reddy, TDP, Janasena, BJP నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పరిపాలన ఎలా ఉందంటే దౌర్జన్యమైన పరిపాలన, అరాచకమైన పరిపాలన. ఇది ఏమిటని ప్రశ్నిస్తే కేసు పెట్టి లోపలేయడం, ఈ విధంగా నడిచింది గత 5 ఏళ్లు కూడా.
వరప్రసాదరావు గారిని ఢిల్లీ పంపించాలా? విజయశ్రీ గారిని సైకిల్ గుర్తు మీద ముద్రించి అమరావతికి అసెంబ్లీకి పంపించాలా?
ముక్కు పచ్చలాని బిడ్డ నా కోడలు, ఒక్కసారి చూడండి అమ్మా, ఒకసారి చప్పుడు కొట్టండి అమ్మా మీ బిడ్డకే ఆమోదం. అదేవిధంగా కమలం గుర్తు మీద వరప్రసాద్ గారికి ఒక ఓటు వేసి ఢిల్లీకి ఎంపీగా పంపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ
విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, కోళ్లమిట్ట ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. వైసీపీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి చేయకుండా అన్ని దోచుకున్నారే తప్ప ఎలాంటి అభివృద్ధి ఎక్కడా కనిపించట్లేదు. వీళ్ళు చేసే అన్యాయాల్ని, అక్రమాల్ని ఆపే రోజులు దగ్గరకు వచ్చాయి. ఇంకా 30 రోజులు ఉంది. అందరం ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు ఒక సైనికుడిలా పనిచేద్దాం. 30 రోజులు మన 30 రోజుల్లో మనం తీసుకోబోయే నిర్ణయం ఈ రాష్ట్ర భవిష్యత్తును మారుస్తుంది. అందరూ ఆలోచించండి. మన రాష్ట్రం బాగుపడాలన్నా, మన జీవితాలు బాగుండాలన్నా మన మంచి నిర్ణయం తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఓటు హక్కుని వినియోగించుకొని సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను, అలాగే కమలం గుర్తు మీద ఓటేసి వరప్రసాద్ గారిని గెలిపిస్తే మన రాష్ట్రం బాగుపడుతుంది. అందరూ ఓట్లేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఎక్కువ మంది ఓట్లు వచ్చి వేస్తే మీరు ఇద్దరిని ఆశీర్వదించిన వాళ్ళు బీజేపీ పార్టీ తరఫున వరప్రసాదరావు గారిని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున
అందరికీ కూడా ఈరోజు ఉచితంగా జిల్లా అంతా కూడా ఈరోజు తిరిగేదానికి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని చెప్పి
ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే, పట్టుసీమ రావాలంటే, పోలవరం రావాలంటే, కరెంటు బిల్లులు తగ్గాలంటే, మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే.
ఉంటాయమ్మా, ఒకటి సైకిల్కి, ఒకటి పువ్వు గుర్తు, కమలం గుర్తు, పువ్వు గుర్తు ఒకటి. ఎవరికయ్యా మన ఓటు? ఎవరికయ్యా మన ఓటు? మన ఓటు ఎవరికయ్యా? కమలం గుర్తుకు మన ఓటు. కమలం.
చెప్పండి, మీరు కలిసిన వాళ్ళ ఆడవాళ్ళకి మగవాళ్ళకి. వస్తాం మరి. నమస్కారం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.